అందరికీ నమస్కారం అండి. jeeth Vijaya's Channelకు స్వాగతం. తనకు ప్రేరణ కలిగించిన ప్రకృతిని, ప్రతి జీవిని గురువుగా భావించారు దత్తాత్రేయుడు. ఆయనకు 24 గురువులున్నట్లు అవధూతోపాఖ్యానం ప్రకటించింది. పంచభూతాలతో పాటు గద్ద, పాము, తేనెటీగ, సాలీడు, చేప, పసిపిల్లవాడు, పింగళి అనే వేశ్య మొదలైన వారు ఆయనకు గురువులేనని, వారి నుంచి నేర్చుకున్నారని వర్ణించింది ఈ అవధూతోపాఖ్యానం. స్ఫూర్తి నింపేవాళ్లు ఉండాలే కాని అద్భుతాలు సృష్టించవచ్చు అనటానికి ఉదాహరణ హనుమే. పక్షి సంపాతి ద్వారా సీతమ్మ జాడను తెలుసుకున్న వానరసేన సముద్ర తీరంలో కూర్చొని ఆలోచనలో మునిగింది. ఎవరెవరు ఎంత దూరం లంఘించగలరో చెప్పుకొని సముద్రాన్ని దాటడం తమ వల్ల కాదు అని నిరాశపడ్డారు అంతా. దూరంగా కూర్చున్న హనుమ ఇవేవీ పట్టనట్లే కూర్చున్నాడు. అతడి శక్తి సామర్థ్యాలు తెలిసిన జాంబవంతుడు హనుమంతుడి దగ్గరకు వెళ్ళి, గరుత్మంతుడి రెక్కల బలంతో సమానం నీ భుజబలం. పరాక్రమంలోనూ వేగంలోనూ మీరిద్దరూ సమానులే. వాయుదేవుడి అంశతో జన్మించిన నీ బలం, ప్రజ్ఞ, తేజస్సు, ధైర్య సాహసాలు ఎంతో గొప్పవి. ఎగరడంలో నీ తండ్రికి నీవే సాటి. 100 యోజనాల సముద్రాన్ని లంఘించటం నీకు మాత్రమే సాధ్యం అంటూ ప్రశంసలతో ముంచెత్తాడు జాంబవంతుడు. ఆ మాటలు అమృతవాక్కుల్లా వినిపించి హనుమలో స్ఫూర్తిని, ఉత్సాహాన్ని నింపాయి. అసాధ్యమనుకున్న కార్యాన్ని సుసాధ్యం చేశాయి. తాము కష్టాలు పడినప్పటికీ కారు చీకటిలో కొట్టుమిట్టాడుతున్న వారికి చిన్న కాంతిపుంజం కనబడితే కొండెక్కుతున్న ఆశాదీపం క్రమంగా దేదీప్యమానం కాగలదు. అంధకారంలో అలమటిస్తున్న వారికి మినుగురు పురుగిచ్చే వెలుగు కూడా దారి చూపగలదు. నిరాశ నిస్పృహల్లో కూరుకుపోయిన మనిషికి చిన్న సాయమే పెద్ద అండ కాగలదు. అల్పప్రాణి కూడా మది నిండా ఆశను నింపుకోగలదు. తమ జీవితాలను మేలిమలుపు తిప్పిన అటువంటి స్ఫూర్తిదాతలకు గురుస్థానాన్ని కల్పించిన వారున్నారు. తాము కష్టాలు పడినప్పటికీ తమలో కొందరైనా వాటి నుంచి తప్పించుకుని సుఖంగా బ్రతకాలని ఆశించి ఆ దిశగా సాటివారిలో ప్రేరణను కలిగించేందుకు శ్రమించిన ధీరులెందరో చరిత్రలోనూ కనబడతారు. అమెరికాలో జాత్యహంకారం తీవ్రంగా ఉన్న రోజుల్లో బానిసల స్వేచ్ఛ కోసం పరితపించిన ఫ్రెడరిక్ డగ్లస్ అలాంటివారే. నల్లవారిని మనుషులుగా కూడా చూడని ఆ రోజుల్లో వాళ్ళకి చదువుకునే హక్కు ఉండేది కాదు. ఎవరైనా చదివినా రాసినా వారి బొటనవేలు, చూపుడువేలు తెగ్గోసేవారు. వారికి చదువు నేర్పిన తెల్లవారికి జరిమానా, కొరడా దెబ్బలను శిక్షగా విధించేవారు.
అటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో రహస్యంగా చదువుకుని బానిసత్వపు కోరల నుంచి బయటపడి వేరే చోటికి పారిపోయారు డగ్లస్. బయట నుంచే తోటి బాధితులకు సహాయం అందించారు. డగ్లస్ రగిలించిన స్ఫూర్తితో చదువుకుని అందనంత ఎత్తులకు ఎదిగిన వారెందరో. అందుకే ప్రయత్నించి అలసినప్పుడో, ఓటమి అంచుల్లో నిలబడినప్పుడో దిగులు మేఘాలను కమ్ముకోనీయకుండా కళ్ళు విప్పార్చుకుని చుట్టూ చూడాలి. స్ఫూర్తి కిరణం ఏదో ఒక ప్రక్క నుంచి ప్రసరించకపోదు, విజయ తీరాలకు దారి చూపకపోదు. సర్వేజన సుఖినో భవంతు.